మన సాంప్రదాయాలు కనుక చూసుకుంటే అసలు ఈ పితృపక్షాల్లో ఎవరెవరు పాల్గొనాలి?
అవును.
చిన్న పిల్లలు కూడా పాల్గొనాలా? అసలు ఎవరెవరు చేయాలి అసలు ఈ పితృపక్షాలు?
అసలు పితృపక్షం అంటేనే మనకు ఆ 15 రోజులలో పెద్దవాళ్ళని గౌరవించే ఒక పండుగ అనుకోవాలి.
రైట్.
అది.
అవును.
ఎందుకంటే దీనికి వయసుతో సంబంధం లేదండి.
అచ్చా!
ఇప్పుడు పెట్టే ఎవరైతే పితృపక్షాలు చేసే కొడుకుంటాడో అతని యొక్క వంశం మొత్తం కూడా రావాలి.
హ్మ్.
ఎందుకంటే పితృదేవతలు అని చెప్పబడ్డారు. దేవతాలోకంతో పాటు పితృదేవతాలోకం కూడా ఒకటి ఉంది.
అవును.
వాళ్ళు శాశ్వతంగా అక్కడ ఉండి చూస్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు కొన్ని కుటుంబాలలో బిఎస్ గారు నాంది శ్రాద్ధం అని పెడతారు.
హుహు.
నాంది శ్రాద్ధం ఏమిటి? శుభకార్యం కంటే ముందు పెద్దలను ఆహ్వానించడమే నాంది శ్రాద్ధం.
ఓహ్!
అది చేసిన తర్వాతనే శుభకార్యాలు చేస్తూ ఉంటారు.
అచ్చా!
కాబట్టి పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు అందరికీ కావాలి. మరి ఒకవేళ మనము అమ్మాయిలకు పెళ్లి చేసినా కూడా వాళ్ళు కూడా వచ్చి ఆ రోజు భోజనం చేయాలి, ప్రసాదంగా తీసుకోవాలి.
అచ్చా! ఓకే.
కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, ఎందుకంటే మనకు తాతలు, తండ్రులు, ముత్తాతలు, ఇటు 7 తరాలు అటు 7 తరాల వంశం అంతా కూడా ఆ రోజు వచ్చి ఆశిస్తూ ఉంటారు.
<clears throat> హ్మ్. <clears throat>
కాబట్టి మరి అందుకే చూడండి, కన్యాదానం చేసేటప్పుడు కూడా మనకు వివాహ సంస్కారంలో 7 తరాలు వంశవృద్ధి జరగాలనే మనం కన్యాదానం వివాహాలు చేస్తూ ఉన్నాం.
అవును.
కాబట్టి ఈ పితృపక్షాలలో కూడా కుటుంబ సభ్యులంతా వచ్చి ఆ రోజు దేవతా ప్రసాదం, మనం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే తీర్థ ప్రసాదాలు ఎట్లా తీసుకుంటామో అట్లా ఆ రోజు వీళ్ళందరూ కూడా వచ్చి వారి పితృదేవతల యొక్క నైవేద్యంగా ప్రసాదంగా అది తీసుకుంటే శ్రేష్టం.
అవును. చాలా మంది ఈ పితృపక్షాలను ఆచరించరు. దానివల్ల ఏమన్నా నష్టాలున్నాయా?
చాలా చక్కని ప్రశ్న బిఎస్ గారు. ఎందుకంటే పూర్వకాలంలో ఇంకా ఒక గమ్మత్తుండి బిఎస్ గారు, 3 రోజులకే పక్షికి పెట్టామంటారు.
హ్మ్. అవును.
లెక్క ప్రకారం మనకి ఇక్కడ గరుడ పురాణం దీనికి చాలా బాగా చెప్తుందండి. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత, గతించిన తర్వాత ఆ యొక్క జీవుడు అనేవాడు 3 రోజులు అగ్నిలో ఉంటాడు, ఆత్మ 3 రోజులు జలంలో ఉంటాడు, 3 రోజులు వాయువులో ఉంటాడు, 10వ రోజు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు, 11వ రోజు వీడు చేసే కర్మకాండ, 12వ రోజు వీడు చేసే స్వర్గపాత్ర ఏదైతే ఉంటుందో వాటి ద్వారా మోక్ష మార్గం వైపు వెళ్తాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి చాలా పూర్వీకులు ఒక ఆచారం ఎట్లా పెట్టారంటే 3 రోజులకు 5 రోజులకు పెట్టుకు పెట్టాం, అంతా అయిపోయిందని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ మనకు గరుడ పురాణ శాస్త్ర సంప్రదాయ ప్రకారంగా మరి నరకాలు ఉన్నాయి.
ఆ 21 రకాల నరకాలు ఉన్నాయి. 21 నరకాలను దాటాలనంటే సంవత్సరం పాటు ఈ యొక్క ఆత్మ తిరుగుతూ ఉంటుంది పైన.
బా!
కాబట్టి ఒక సంవత్సరం దాకా సూతకం అనేది కూడా పాటిస్తూ ఉంటారు.
అవును. అవును.
కాబట్టి వీళ్ళు 5వ రోజు 3వ రోజు పిట్టకు పెట్టడం అనేది పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఒక సంప్రదాయం తప్ప ఆచారం కాదు.
ఓకే.
10 రోజుల నియమం పాటిస్తేనే మంచిది, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు.
హ్మ్. అచ్చా!
తర్వాత 11, 12 రోజులు చేసిన తర్వాత ఇక స్వర్గపాత్ర అని ఒక కార్యక్రమాన్ని చేస్తారు. అంటే అతడు వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలి, లేదా శివలోక సాయుధ్య ప్రాప్తి రస్తు అంటారు.
హ్మ్. ఓకే.
కాబట్టి మరి ప్రతి వాళ్ళు కూడా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఈ యొక్క పితృపక్షాలలో ఒకవేళ శ్రాద్ధ కర్మ చక్కగా నిర్వర్తించకుంటే ఇప్పుడైనా కనీసం ఒక్కరోజైనా వాళ్లకు నిర్వర్తించడం అనేది శ్రేయస్కరం.
ఇంతకీ పితృదోష నివారణకు ఎలాంటి పూజలు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
అయితే ముఖ్యంగా మనకిప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో మనకు అసలు పితృదోషం అనేది ఎట్లా చూడాలి?
హ్మ్.
మెయిన్గా మనకేమిటంటే చాలా వరకు ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే జ్యోతిష్ శాస్త్రజ్ఞులు కూడా కొన్ని మిడిమిడి జ్ఞానంతో పూర్తి అవగాహన లేకుండా రెండు చెప్తున్నారండి. ఒకటి సర్పదోషం అని ఒకటి, తర్వాత ఇంకొకటి పితృదోషం అని ఒకటి.
అబ్బా! అదైతే దారుణం. హ్మ్.
కానీ సహజంగా మనకు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా పూర్వజన్మలో తల్లిదండ్రులు చేసినటువంటి ఏదైతే స్థితి ఉంటూ ఉంటుందో దాని ప్రకారంగా మనకు ఒక శాస్త్రం ఉంది, బృహస్పరా శాస్త్రం అని చెప్పేసి పితృశాపాన్ని గురించి గ్రహస్థితిని బట్టి ఉంటూ ఉంటుంది మనకు.
హుహు.
ఎట్లా అది అంటే పంచమ స్థానంలో సూర్య భగవానుడు ఉండడం, సూర్యుడు, తర్వాత తన నీచరాశిలో శని అంశతో ఉండి సూర్యుని వెనుక ముందు లగ్నకుండలో గ్రహాలు ఉండడం, అది
ఓకే. ఇది బృహత్ పరాశర శాస్త్రంలో చెప్పారు.
దాంట్లో ఉంది.
హ్మ్.
తర్వాత పంచమాధిపతి అయినటువంటి సూర్యుడు పంచమ లేక నవమ భాగములో పాపగ్రహాలతో కలిసి ఉండడం.
ఓకే.
అంటే సూర్యునితో పాటు కొన్ని పాపగ్రహాలు కలిసి ఉన్నా కూడా పితృదోషంగానే పరిగణిస్తూ ఉంటారు.
ఓకే.
తర్వాత సింహరాశిలో గురువు ఉండడం.
ఆ!
సింహరాశిలో మేషం, వృషభం, మిత్రం, కర్కాటకం, సింహం అంటే 5వ స్థానం మనకు ఉన్నటువంటి లగ్నకుండల్లో 1 నుంచి 5వ స్థానంలో లగ్న ఇక్కడ ఏదైతుందో సింహరాశిలో గురువు ఉండడం కూడా, పంచమాధిపతి సూర్యునితో కలిసి ఉండడం కూడా, పంచమం లగ్నంలో పాపగ్రహం ఉండడం, ఇవన్నీ కూడా జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా పితృదోష కారకాలు.
ఓకే.
తర్వాత లగ్నాధిపతి ఒకవేళ దుర్బలుడై పంచమంలో ఉండడంతో కొంత పాపగ్రహాలతోటి కూడా పితృదోషం. అయితే ఒకటండి, ఇది లగ్నకుండని పరిశీలిస్తే తప్ప పితృదోషం ఉందని చెప్పరాదు.
ఓకే.
వాటికనే రాగానే మీకు పితృదోషం ఉందండి, మీకు అందుకే సంతానం కావడం లేదండి, పితృదోషానికి వెళ్ళండి, నాసిక త్రియంబక్కు వెళ్ళండి, అక్కడ పూజాది కార్యక్రమాలు చేసుకోండి, ఇదంతా కరెక్ట్ కాదండి.
అవును.
ఫస్ట్ వ్యక్తి పుట్టిన తర్వాత అతని డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని లగ్నకుండలి వేసి దాని ప్రకారం సూర్యుడు ఏ స్థానంలో ఉన్నాడు ఆ స్థానాన్ని గమనించిన తర్వాత లగ్న పంచమ స్థానాల్లో సూర్యుడు, కుజుడు లేదా శని అష్టమంలో, ద్వాదశంలో రాహువు ఇట్లా ఉంటూ ఉంటే పితృదోష సంబంధమైనటువంటి కారణాలుగా చెప్తూ ఉంటారు. అయితే ఈ పితృదోష పరిహారాలు ఏమిటి అంటే రెండు రకాలండి.
ఓకే.
గ్రహస్థితి ప్రకారంగా పితృదోషాలు, తర్వాత మనకు ఒక నిదర్శనం ఉంటుందండి.
అవును.
మనకు నిత్య జీవితంలో కూడా వివాహం అయిన తర్వాత ఒక 7-8 సంవత్సరాలు కూడా సంతానం కాలేదనుకోండి, అయితే మన ఈ పితృదోషం కూడా ఎట్లా ఏర్పడుతుంటుంది? మన పూర్వీకులలో ఎవరికో కర్మకాండ మనం చక్కగా చేయకుంటే అట్లా కూడా కొంత వస్తూ ఉంటుంది.
ఓకే.
తర్వాత కర్మకాండలో లోపం కూడా చేయవద్దు. ఏమిటి అంటే ఒకటి, మన దగ్గర భగవంతుడు ఏ శక్తి ఇచ్చాడో ఆ శక్తి ప్రకారంగా ఖర్చు చేయడం.
ఓకే.
మంచం ఎంత ఉంటే కాలంత చాపాలి, అంతే తప్ప పొడవుగా చాపుతామంటే వీళ్ళ కాళ్ళు నొప్పిలేస్తుంది.
అంతే కదా! <chuckles> కుదరదు కదా! అవును.
కాబట్టి మరి ఈ యొక్క ఏదైతే ఉంటుందో పితృకర్మలలో ఏ దానం ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తేనే వీళ్ళ కుటుంబాలు బాగా ఉంటాయి. ముఖ్యంగా పితృదోషం ఉన్నటువంటి కుటుంబాలలో సంతానం ఉండదు. తర్వాత ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబంలో అనేకమైనటువంటి వ్యాధులు ఉంటూ ఉంటాయి, అదొకటి. తర్వాత ధనం ఎంత సంపాదించినా కూడా నిల్వ ఉండకపోవడం, ఇవన్నీ కూడా మనకు పితృదోషానికి కొంత కారకంగా చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళు మరి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు గయా, కాశీ, నాసిక్, త్రియంబకేశ్వర్ ఇటువంటి దిక్కు వెళ్ళినప్పుడు వీళ్లకు చక్కని కార్యక్రమాలు చేయిస్తూ ఉంటారు నదీ ప్రాంతాలలో. ముఖ్యంగా వీళ్లకు పితరులను సంతృప్తిపరిచే మార్గం ఏదైతే ఉంటుందో దాని ద్వారా చేస్తే మాత్రమే వీళ్లకు మరి నారాయణ బలి, నాగబలి, తర్వాత త్రిపిండి శ్రాద్ధం ఇటువంటి కార్యక్రమాలు చేయిస్తూ పితృదోషాన్ని తీసివేయడానికి అవకాశం ఉంటూ ఉంటుంది.
అవును. ఓకే.
తర్వాత పితృదోష నివారణకు ముఖ్యంగా ఎన్నో రకాల ఉపయోగపడేది పితృపక్షం.
ఆహా!
ఈ పితృపక్షాలలో పితృదేవతలను పూజించడం ద్వారా కూడా దోషాలు పోతూ ఉంటాయి. భారతీయ సంప్రదాయంలో మూల సిద్ధాంతాన్ని మనం చూసినప్పుడు శ్రద్ధయా క్రియతే తతు శ్రాద్ధమని, శ్రాద్ధకర్మలు పెట్టడం, పితరులను సంతృప్తిపరచడం. తర్వాత మృత్యుతిథి రోజుని పితరులకు ఇప్పుడు పాడ్యమి నాడు చనిపోయినారు అనుకోండి, పాడ్యమి రోజే పెట్టాలి.
అవును. అచ్చా!
సప్తమి ఉందనుకోండి, సప్తమి రోజే పెట్టాలి.
ఓకే. ఓకే.
తర్వాత ముఖ్యంగా తిథిని మధ్యాహ్న సమయానికి ఉందా లేదా చూసుకోవాలి. అపరాహ్న సమయానికి చూసుకొని చేస్తే వీళ్లకు పితృదోషం అనేది ఉండదు. మరి శ్రాద్ధం పెట్టినటువంటి వాడికి ఏమిటంటే పుత్రనామాయుస్తద రోగమైశ్వర్యమతులం తథా ప్రాణోతి పంచమేం కృత్వా శ్రాద్ధకామాంశ పుష్కలాన్. ఈ పితృపక్షాలలో శ్రాద్ధకర్మ నివర్తిస్తున్నటువంటి వారికి పుత్రులు, ఆయుష్షు, ఆరోగ్యము, అసమాన ఐశ్వర్యము, కోరిన కోరికలు సిద్ధిస్తూ ఉంటాయని చెప్పేసి ఇంత గొప్పతనం ఉందండి దీనికి.
బాబా!
అందుకే మరి ఈ పితృపక్షాలను వినియోగించుకోవాలి.
హ్మ్.